అందరికీ నమస్కారం. రేపు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరిగే యువత పోరుబాట కార్యక్రమాన్ని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా హృదయపూర్వకంగా కోరుతా ఉన్నాను. వాస్తవ పరిస్థితులు మనం చూసాం, చూస్తా ఉన్నాం. గత కూటమి పాలన విధానం మనం చూసాం. గత సంవత్సరం నుంచి కూటమి పరిపాలనని మనం చాలా దగ్గరగా చూస్తా ఉన్నాం. ఏదైతే పేద ప్రజల హృదయాల్ని గెలుచుకున్నటువంటి నాయకుడు, ప్రజానాయకుడు ఉన్నటువంటి ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టినటువంటి విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఇలాంటి సంక్షేమ పథకాలతో పాటుగా అనేక సంక్షేమ పథకాల్ని తుంగలోకి తొక్కి ఇవాళ యువత మీద దెబ్బ కొట్టినటువంటి కూటమి ప్రభుత్వ పరిపాలన మనం దగ్గరగా చూస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన జరుగుతున్నప్పుడు ఎవరైతే ఈ రాష్ట్రంలో ఫీజు కట్టలేనటువంటి పేద ప్రజలు ఉన్నారో, ఎవరైతే వెనకబాటు గురైనటువంటి పేద ప్రజలు ఉన్నారో వారందరినీ కూడా దృష్టిలో పెట్టుకుని వారిని మంచి చదువులు చదివించాలి. వారందరినీ కూడా డాక్టర్లు గాను, ప్రొఫెసర్లు గాను, ఇంజనీర్లు గాను, ఐఏఎస్, ఐపీఎస్ ఆ స్థాయిలో చదివించాలన్న గొప్ప సంకల్పంతో జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంక్షేమ పథకాలు తీసుకురావడం జరిగింది. మీ అందరికీ తెలుసు, నాడు నేడు కానీ, అమ్మఒడి కానీ, వాటితో పాటుగా ఎవరైతే కార్పొరేట్ సంస్థల్లో చదువుతున్నటువంటి విద్యార్థులు ఉన్నారో వారందరినీ కూడా ఆదుకోవటం కోసం జగన్మోహన్ రెడ్డి గారు వసతి దీవెన, విద్యా దీవెన అనే సంక్షేమ పథకాలను ఈరోజు తీసుకొచ్చి వారి యొక్క విద్యార్థులను ఆదుకొని, విద్యార్థి తల్లిదండ్రులను ఆదుకొని విద్యకి ప్రాధాన్యం ఇచ్చినటువంటి ఘనత అప్పుడైతే, ఈ సంవత్సర పరిపాలనలో చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ, లేకపోతే బీజేపీ ప్రభుత్వం కానీ వీరందరూ కూడా కలిసి పేద ప్రజల్ని ఏ విధంగా నడ్డి విరిచేశారు ఇవాళ మనం చూస్తా ఉన్నాం. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి అనేక పోరాటాల ఫలితంగా నిన్న అందరికీ ఇస్తున్నామని చెప్పి తల్లికి వందనం అనే కార్యక్రమం తీసుకొచ్చి పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి కూడా సంక్షేమ పథకాలు ఇస్తున్నామని చెప్పి రకరకాల విధి విధానాలు పెట్టి మనం ఎంతమందికి ఇచ్చామో అంతమందిలో సగం తల్లులకి కట్ చేసి సగం మందికి ఇచ్చినటువంటి పరిస్థితులు మనం చూసాం. ఇవాళ చాలా మంది ఇబ్బంది పడతా ఉన్నారు. దాంతో పాటుగా ఒక పక్కన విద్యా దీవెన మీద దెబ్బ కొట్టడం కానీ, ఒక పక్కన వసతి దీవెన మీద దెబ్బ కొట్టడం కానీ, ఒక పక్కన పేద ప్రజల్ని నడ్డి విరిచేసే కార్యక్రమం ఇలా కూటమి ప్రభుత్వం తీసుకుందనే విషయాన్ని సందర్భంగా ప్రతి ఒక్కరు గమనించాలి. అంతేకాదు, మనం జగనన్న కాలనీలు ఇచ్చాం, లక్షలాది మందికి ముప్పై రెండు లక్షల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చాం. ఈ సంవత్సర కాలంలో ఒక్క ఇంటికైనా కట్టినటువంటి చరిత్ర ఉందా కూటమి పాలనలోని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. అయ్యేమీ లేకపోగా ఎవరినైనా పొగాకు రైతులను కానీ, మిర్చి రైతులను కానీ ఎవరినైనా పలకరింపుకి జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వెళ్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డుకొని జగన్మోహన్ రెడ్డి గారిని అమ్మనా బూతులు తిట్టే సంస్కృతిని ఇవాళ కూటమి పాలన తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఇవాళ మనం చూస్తా ఉన్నాం. ఒక పక్కన దగ్గర దగ్గర నలభై సంవత్సరాలు రాజకీయం చేసినటువంటి, నలభై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నటువంటి ఒక రాజకీయ ధురంధరుడిగా కొనసాగుతున్నటువంటి పెద్దలు బుచ్చయ్య చౌదరి గారంట జగన్మోహన్ రెడ్డి గారిని తల నరుక్కొచ్చేస్తారంట. అయ్యా బుచ్చయ్య చౌదరి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్ని, ప్రజల యొక్క మన్ననలు పొందుకున్నారు. మీరు కానీ మీ నాయకుడు కానీ మామని ఎన్నుపోటు పొడిచి అధికారాన్ని చేజెక్కించుకొని ఇలా అధికార పీఠం మీద కూర్చున్నటువంటి మీరైతే పేద ప్రజల యొక్క వారి యొక్క గుండెల్లో నుంచి వచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని మీరు నరికేస్తారా, తలను నరికొచ్చేస్తారా? ఇది ఎక్కడ మాటలు మాట్లాడటమా? ఇది రాజ్యాంగ విరుద్ధం కాదా? మీరు మాట్లాడుతున్నటువంటి ఏ సంస్కృతిని మీరు ప్రోత్సహిస్తా ఉన్నారు? రౌడీజం సంస్కృతిని ప్రోత్సహిస్తా ఉన్నారు ఈ సంవత్సర కాలంలో. ఇది కరెక్ట్ కాదు. మీ వైఖరిని మార్చుకోవాలని సందర్భంగా తెలియపరుస్తూ, రేపొద్దున జరగబోయే యువత పోరుబాట కార్యక్రమానికి ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, నాయకుడు ప్రతి ఒక్కరు కూడా వచ్చి విజయవంతం చేయవలసిందిగా హృదయపూర్వకంగా కోరుతూ మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జై జగన్, జై వైఎస్ఆర్.